ఫస్ట్ మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇది ఏంటంటే మా ఊరిలో దేవస్థానాలు ప్రతిష్టా కార్యక్రమాలు జరుగుతున్నాయి అన్నమాట. శివాలయం, రామాలయం, కృష్ణుడి గుడి, పోలేరమ్మ తల్లి గుడి అండ్ ఆల్సో వినాయకుడి గుడి జరుగుతూ ఉన్నాయి. ముందు రోజే అంటే పదకొండో తారీఖు ప్రతిష్ట కార్యక్రమం మా ఊరిలో. ముందు ఏడవ తారీఖు నుంచే పూజలు అలా స్టార్ట్ అవుతాయి కదా. సో ఇది ఆరో తారీఖు అనమాట. లైటింగ్స్ వేసి చాలా బాగా చేశారు. అండ్ ఆరో తారీఖే కొత్తగా విగ్రహాలు ఉంటాయి కదా, వాటిని తీసుకొని వస్తారు కదా ఊర్లోకి, అవి తీసుకొని వచ్చి కొంచెం గ్రాండ్గా చేశారనమాట. సో నాకేంటి అంటే ఇక్కడ నచ్చింది, మన ఊర్లో ఇప్పటిదాకా మనం చిన్న చిన్న టెంపుల్స్ అలా ఇలా చూసింటాము. ఇప్పుడు ఇంత అందంగా ఇంత బాగా కట్టారు గుళ్ళని. నాకైతే నా రెండు కళ్ళు సరిపోవట్లేదు, నా రెండు కళ్ళు సరిపోవట్లేదు అది చూడటానికి. చాలా బాగుందండి ఆ లైటింగ్స్. అండ్ ఫస్ట్ ఏంటంటే అది గుడి చాలా బాగా కట్టారు. అందులో ఈ పెయింటింగ్స్ అండి. ఎప్పుడైనా సరే మనం ఎంత బాగా ఇల్లు కట్టుకున్నా సరే దానికి వేసే పెయింటింగ్స్ని బట్టి మనకి మన ఇంటికి లుక్ వచ్చింది అనమాట. సో నాకు ఇక్కడ అనిపించింది పెయింటింగ్స్ వేసే వాళ్ళు మాత్రం చాలా బాగా వేశారు అనిపించింది గుడికి. అన్ని గుళ్ళకి ఇట్లానే వేశారు, అన్ని గుళ్ళు మంచిగా కట్టారనమాట. సో మేము కొంచెం వర్క్ బిజీ వల్ల వెళ్ళలేకపోతున్నాము. ప్రతిష్ట రోజు ఎట్లయినా సండే వచ్చింది కాబట్టి ఆఫ్కోర్స్ వెళ్తాం అనుకోండి. ఇంకా ఏంటంటే ఇది ఏడో తారీఖు నుండి పూజలు అవి ఇవి స్టార్ట్ అవుతాయి కదా, అక్కడ హోమాలు అవన్నీ చేస్తూ ఉన్నారు, అవి కూడా ఉన్నాయి. మన ఊరిలో మన ప్రతిష్ట ఇట్లా జరుగుతూ ఉంటే చాలా బాగుంటుంది. అండ్ విలేజ్ మొత్తం ఇట్లా లైటింగ్స్ వేసి ఇంత అందంగా పెట్టారంటే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. నేను చాలా మిస్ అవుతున్నాను అనిపిస్తుంది, బట్ వెళ్తాము. కానీ కొంచెం అనిపించింది కదా హాస్టల్లో ఉండేవాళ్ళు ఎంతమంది దీనికి రిలేట్ అవుతారు కామెంట్ చేయండి. ఎంతమంది హాస్టల్లో ఉండేవాళ్ళు ఊరిలో ఇలా జరుగుతూ ఉన్నప్పుడు ఏంటో అండి ఈ ఆఫీస్లో ఇవి అవి ఉండేటప్పటికి మన ఇంటికి కూడా మనం ఏంటో గెస్ట్ లాగా వెళ్ళాల్సి వస్తుంది. అప్పుడే పెళ్ళి కాకుండానే మనం గెస్ట్లు అయిపోతున్నాం ఇంటికి. వీళ్ళు లీవ్స్ ఇవ్వరు, మనమేమో లీవ్స్ అడగలేము. ఇంకా ఇట్లాంటప్పుడు లీవ్స్ పెట్టుకొని వెళ్తాము, అది కూడా హడావుడిగా వెళ్తాము, హడావుడిగానే వస్తాం అనుకోండి, బస్సు అది ఇది అనుకొని. బట్ కొంచెం మిస్ అవుతూ ఉంటాం అనమాట. ఒక ఏజ్ వచ్చిన తర్వాత తెలిసి వస్తుంది, వాల్యూ తెలిసి వస్తుంది, అది ఇది అంటారు కదా. సో నాకు ఇప్పుడు అనిపించింది అనమాట, చిన్నప్పుడు ఇంట్లో అమ్మ నాన్న గారాబంతో మనం ఇలా పెరిగాము, ఇప్పుడు అనిపిస్తుంది మనకి కూడా వెళ్ళాలి, వెళ్ళ నాకైతే వెళ్ళాలి వెళ్ళాలి అని ఉంది. బట్ ఏం చేస్తాం, మా